Kollywood star hero Dhanush, Bollywood young beauty Mrunal Thakur ప్రేమలో ఉన్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఈ మధ్య కాలంలో వీరిద్దరూ జంటగా మీడియా కెమెరాలకు చిక్కడం, దగ్గరగా ఉండడం చూస్తూ వారిద్దరూ మధ్య సన్నిహిత సంబంధం ఉందన్న వార్తలకు మరింత బలం చేకూరింది. అయితే ఇప్పటి వరకు ఈ వార్తలపై ధనుష్ గాని మృణాల్ గాని స్పందించలేదు. ఇప్పటికే ధనుష్ ప్రైవేట్ లైఫ్ గురించి రకరకాల ప్రచారాలు వచ్చాయి. మొదట రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్య రజనీకాంత్ తో విడాకులు, ఆ తర్వాత మీనాను వివాహం చేసుకుంటున్నాడు అనే న్యూస్. అవన్నీ తప్పుడు వార్తలని మీనా క్లారిటీ ఇచ్చిన ఘటన మరవక ముందే ఇప్పుడు మళ్లీ మృణాల్ పేరు తెరపైకి వచ్చింది. ఈసారి గాసిప్స్ కు కారణం Mrunal బర్త్డే సెలబ్రేషన్స్. ఆ వేడుకకు ధనుష్ హాజరై ఇద్దరు చాలా సన్నిహితంగా ఉండడం, చేతులు పట్టుకోవటం, ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో Dhanush Mrunal Dating అంటూ రూమర్స్ మొదలయ్యాయి. అంతేకాదు, మృణాల్ నటించిన సన్ ఆఫ్ సర్దార్ టూ ప్రీమియర్ కు కూడా ధనుష్ ప్రత్యేకంగా హాజరు కావడంతో గాసిప్స్ కి మరింత ఫుల్ బూస్ట్ వచ్చింది. ఇక సినిమాల పరంగా ఇప్పటి వరకు వీళ్ళిద్దరూ కలిసి ఎలాంటి సినిమా చేయకపోయినప్పటికీ త్వరలో ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వంలో వస్తున్న తేరే ఇష్క్ మే అనే బాలీవుడ్ సినిమాలో కలిసి నటిస్తున్నట్టు సమాచారం. చిత్రీకరణ సమయంలోనే ఈ జంటకు పరిచయం పెరిగిందని టాక్, అది కాస్త డేటింగ్ వరకు వెళ్ళిందని అంటున్నారు. మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మృణాల్ స్పాటిఫై ప్లేలిస్ట్ లో మామాస్ ఫేవ్స్ అనే సెక్షన్ లో ధనుష్ సజెస్ట్ చేసిన తమిళ పాటలున్నట్టు నెటిజన్లు గమనించారు. అయితే ఈ రూమర్స్ నిజమా కాదా అన్నది ధనుష్ మృణాల్ ఒక్క అధికారిక ప్రకటన చేస్తే తప్ప ఆగేలా లేదు.